నమస్కారం, welcome to GK News 9.
Hyderabad విశ్వవిద్యాలయ భూములను పరిరక్షించుకోవాలని గత కొన్ని రోజులుగా, ఈరోజు దశాబ్దాలుగా పోరాటాలు చేస్తున్నారు. ఈ పోరాటాలు అణచివేయడం కోసం ఈరోజు పోలీస్ శాఖనే రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని ఈరోజు కర్కశంగా ఈరోజు నిర్బంధాన్ని రాష్ట్రంలో ప్రయోగిస్తున్నారు. దీన్ని ఈరోజు SFI గా తీవ్రంగా ఈరోజు ఖండిస్తున్నాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న 400 ఎకరాల భూమిని పరిరక్షించాలని ఈరోజు సెక్రటరీ పిలుపునిస్తే ఈరోజు అక్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అరెస్టు చేయడం ఈరోజు సిగ్గుమార్చన. ఒకవైపు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నది. ప్రశ్నిస్తున్న విద్యా సంఘ నాయకులను ఈరోజు గొంతులను అణచివేస్తున్నది. ఈరోజు పోరాటాలు చేస్తున్న వాళ్ళని ఈరోజు జైలుకు పంపిస్తున్న పరిస్థితి రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నది. ఈరోజు ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఈరోజు తెలంగాణ పోరాట సాయుధ పోరాటాలు కాబట్టి ఈ రాష్ట్రంలో పోరాటాలకు ఈ రోజు పుట్టినిల్లు తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ పోరాటాలకు కొత్త కాదు, నిర్బంధాలకు కొత్త కాదు. ఎన్ని కేసులు, ఎన్ని నిర్బంధాలు పెట్టినా ఈ రోజు హైదరాబాద్ విశ్వవిద్యాలయ భూములను పరిరక్షించుకుంటాం. దాంతోపాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడడానికి కోసం విద్యార్థులు, దేశంలో ఉన్న విద్యార్థులందరూ కూడా మద్దతు తెలుపుతున్నాయి. దాంతో పాటుగా ఈరోజు హైదరాబాద్ లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు సర్క్యులర్ అప్రజాస్వామికంగా ఈరోజు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. తక్షణం ఈ సర్క్యులర్ మీరు వెనక్కి తీసుకోవాలి. రానున్న రోజులలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాప్రతినిధులను ఎక్కడ కూడా ఈరోజు రోడ్ల పైన తిరగకుండా కూడా విద్యార్థులకు తగిన గుణపాఠం చేస్తారు. ఈ సందర్భంగా ఈరోజు హెచ్చరిస్తున్నాం. తక్షణమే జైల్లో ఉన్న PhD scholar Yerram Naveen తక్షణమే విడుదల చేయాలని, రానున్న రోజుల్లో విద్యార్థి సంఘాలు కూడా మీ యొక్క వైఖరి మార్చుకోకుండా పోరాటాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా రజనీకాంత్, SFI రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.